Welcome to JAGATHI Telugu NEWS. నాకు న్యాయం జరగాలి అని ఓ బాధితుని ఆవేదన. పలాస మున్సిపాలిటీకి చెందిన బాలరాజు అనే వ్యాపారి సోమవారం ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, తను ఆర్థిక బాధలు తాళలేక విజయవాడ దుర్గమ్మ కొండపై ఆత్మహత్య యత్నానికి పాల్పడినప్పుడు భగ్నపరిచిన విజయవాడ పోలీసులు పవన్ కళ్యాణ్ను కలిసేలా చేస్తామని చెప్పింది. కొన్ని పేపర్లో వార్త ప్రచురించడం వల్లనే తన కుటుంబం రోడ్డు మీదకు వచ్చే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థికంగా నేను పూర్తి చిదిగిపోయానని, విజయవాడ పోలీసులు నన్ను పవన్ కళ్యాణ్తో కల్పించుకోగా మా బావగారికి ఇచ్చి నన్ను ఇంటికి వెళ్లి వ్యాపారం చక్కగా చేసుకుని చెప్పారని, పేపర్లో నా ఆత్మహత్య ఘటనపై వార్తలు వచ్చేటప్పటికీ అది బాగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం వల్ల నేనుంటున్న పలాసలో చాలా మంది నన్ను, నా కుటుంబాన్ని నమ్మడం, ఎక్కడ నన్ను అప్పులు దొరకడం లేదని, నేను వ్యాపారపరమైన లావాదేవీలు ఎటువంటివి చేసుకోలేనని, ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంగా ఎంతో చెల్లించినప్పటికీ కూడా నాకు ప్రభుత్వపరమైన బ్యాంకులో నాకు అప్పు ఇవ్వడం లేదని, అప్పు ఇచ్చేవాళ్ళు ఇవ్వని వాళ్ళు కూడా నన్ను ఒప్పించామని చెప్పేసి వేధింపులు గురి చేస్తున్నారని న్యాయం చేయండి అని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలరాజు, మాది పలాస. మాది క్యాషు వ్యాపారం ఉందండి. గత కొద్ది రోజుల క్రితం మేము పలాస సెంటర్లోన ఒక మార్ట్ వ్యాపారం స్టార్ట్ చేసాం, సూపర్ మార్కెట్. అది మేము అనుకున్న పెట్టుబడి కొంత అయినా పెట్టుబడి ఎక్కువ అయిపోవడం వల్ల మేము పెట్టుబడి పెట్టేశాము. కాకపోతే ఏంటంటే కొందరు వ్యక్తుల వల్ల మా వ్యాపారం బాగా ఇబ్బందులు పాలయ్యి వ్యాపారం చేయలేక కొన్ని ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే నాకు గత 20వ తారీఖున మ్యారేజ్ కూడా ఉందండి. ఈ లోపల నా ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. మళ్ళీ పెళ్లి చేసుకుంటే అది ఇబ్బంది, తర్వాత ఈ సమస్యలన్నీ ఎలా క్లియర్ అవుతాయి ఏమనుకొని ఆలోచించుకొని నేను ఆ రోజు పరిస్థితులు ఏం చేయాలో తెలియక విజయవాడ గుడి దగ్గర ఆత్మహత్యాయత్నం చేశానండి. అయితే ఆ రోజు అక్కడ ఉండే వాళ్ళు కొందరు, తర్వాత అక్కడ ఉండే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారు నన్ను కాపాడి, నీకు పవన్ కళ్యాణ్ గారిని కల్పిస్తాము, నీకు సమస్య ఏంటంటే మాట్లాడించి క్లియర్ చేస్తాము అనుకొని చెప్పేసి నాకు నచ్చ చెప్పేసి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కల్పించకపోగా మళ్ళీ మా బావగారిని పిలిచి నన్ను మా ఇంటికి పంపించేయడానికి చూశారండి. సరే ఇలా కల్పిస్తామన్నారు అనుకోని అంటే, నీ సమస్యలు నువ్వు తీర్చుకోవాలి అయ్యా, నువ్వు ఎవరి మీద పడిపోతావు అనుకొని చెప్పేసి నాకు కొంచెం వార్నింగ్ టైప్లో ఇచ్చేసి మా బావగారిని పిలిచి నన్ను పంపించేశారండి. అప్పుడు కూడా నేను అడిగాను, సార్ ఇంత సమస్య జరిగిన తర్వాత నాకు ఎటువంటి దారి కనిపించకపోతే నా పరిస్థితి ఏంటి అనుకొని చెప్పేసి అడిగితే, లేదు ఈ విషయం ఎవరికి తెలియదు, ఎటువంటి న్యూస్ ఛానల్లో ఎందులో రాదు అనుకొని చెప్పేసి నాకు నచ్చ చెప్పేసి పంపించేశారండి. ఆ రోజు నేను చేసుకుంటే నా ఒక్కడితో తేలిపోయిందండి. ఈరోజు నాకు కాపాడేసి మా ఫ్యామిలీ మొత్తాన్ని రోడ్డుకి చేసి మిగతా ఆర్థిక సమస్యలు ఆ రోజుకి నా ఒక్కడికే తెలుసండి ఆర్థిక సమస్యలు. ఈరోజు మా ఊర్లోన నాకుండే అప్పులు కాకన్నా ఎక్స్ట్రా అప్పులు పుట్టించేసి నాకు ఇంకా నానా హింస పెట్టేసి నానా ఇబ్బందుల పాలు గురవుతున్నానండి. ఈరోజు నాతో పాటు మా ఇంట్లో నా తమ్ముడు, మా నాన్న, మా అమ్మగారు కూడా చాలా మనస్తాపం గురవుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో మాకేమీ అర్థం కావట్లేదండి. అప్పుల వాళ్ళేమో కూర్చుంటున్నారు, మాకు ఎటువంటి ఆర్థిక సహాయం దొరకట్లేదు. మేము ఇప్పుడు ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదండి. న్యూస్ ఛానల్లో ప్రచురించారనుకోని అంటే దానివల్ల ఉపయోగం ఏముందండి? అంటే బాగా బతుకుతున్న వాళ్ళని బయటకు ఈడ్చేసి ఇది చేయడం కాకపోతే, ఇప్పుడు ఆ రోజు ఎస్ఐ గారు అన్నారు, బాబు ఎందుకు నువ్వు చక్కగా వెళ్ళి వ్యాపారం చేసుకో, సిఐ గారు, సారీ, సిఐ గారు అన్నారు, నువ్వు ఎందుకు వ్యాపారం చేసుకో, నీ సిబిల్ రేటింగ్ అన్ని బాగున్నాయి, నువ్వు ఎంతవరకు అప్పులు ఎవరికి కట్టలేదనుకోలేదు, ఇక ముందు కట్టాలేమో అనుకుని సమస్యలతో బాధపడి నువ్వు ఈ పరిస్థితికి తీసుకుని వచ్చావు, సరే నువ్వు వెళ్ళి బతుకు, నీకేమీ సమస్య రాదు అనుకొని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దానివల్ల నీ పెళ్లి చెడిపోవడం ఇవన్నీ బాగోదు బాబు అనుకొని చెప్పారు. దాని తర్వాత ఇప్పుడు పెళ్లి చెడిపోయింది, వాళ్ళకి తిరిగి మేము డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఎటువంటి తప్పు చేయకుండా ఎవరికి సార్ ఆర్థిక సమస్యలు లేవు? అందరికీ ఆర్థిక సమస్యలు ఉన్నాయి. కాకపోతే బయటకు వచ్చిన వాడు దొంగ. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు? గవర్నమెంట్ ఆదుకుంటుందా, లేదనుకోనంటే ఇప్పుడు ప్రచురించిన పత్రిక వాళ్ళు ఆదుకుంటారా? మాకెవరు ఆదుకుంటారు? ఈ రోజు మాకు ఏం చేయాలో తెలియదండి. అప్పుల వాళ్ళందరూ మాకు డెడ్ ఎండ్ టైం అయిపోయిందండి. ఈరోజు మేము మాకు ఎవరైనా ఆదుకొని మా ఆర్థిక సహాయం చేస్తే తప్ప ముందుకు వచ్చే పరిస్థితులు మాకు లేవండి. గవర్నమెంట్ ఆర్థిక సహాయం చేస్తుందో లేదనుకుంటే మాట సహాయం చేస్తుందో, ఇప్పుడు ఇక ముందు జరిగే తీవ్ర ఏ పరిణామాలు జరిగినా, మాకు ఎటువంటి హాని జరిగినా, ఏది జరిగినా దానికి పూర్తి బాధ్యత మాకు ప్రచురించిన పత్రిక వారు మాత్రం వహించాలండి. మాకు ఇప్పుడు ఎటువంటి సహకారం లేదు కనుక దయచేసి గవర్నమెంట్ వారు దీనికి సపోర్ట్ చేసి పత్రిక వారిని పట్టుకొని మాకు సహకారం కల్పించవలసిందిగా మేము కోరుతున్నామండి.
మళ్ళీ ఫోటో తీద్దాం సార్, మళ్ళీ ఫోటో తీద్దాం.
మీద పెట్టి లోగోలు తీయండి. సార్, సార్, లోగో తీయండి.
లోగోలు తీసి చాలా తీసేయండి, సరిపోద్ది.
కృష్ణ, లోగో తీయండి.
ఇంకొంచెం ఇప్పుడు ఈ న్యూస్ అనేది పేపర్లో రావడం వల్ల మాకు ఇప్పుడు బాకీ ఉన్న వాళ్ళు, అంటే సారీ, మేము బాకీ ఉన్న వాళ్ళు మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారండి. మాకు ఎటువంటి ఆర్థిక సహాయం కానీ, ఇప్పుడు బ్యాంక్ లోన్స్ కానీ ఎటువంటివి రావట్లేదు. ఉన్న వాళ్ళు కట్టమని ప్రెజర్ చేస్తున్నారు. నా ఫోన్లోన ఇప్పుడు నేను ఈఎంఐలు కట్టలేక, వ్యాపారం చేయలేక, డబ్బులు లేక నానా హింస పడుతున్నానండి. దీనికి ఎవరు ఆర్థిక సహాయం చేస్తారు?
అన్ని రకాల ట్యాక్స్లు కట్టించుకుంటున్నారండి. వ్యాపారస్తుడి దగ్గర రకరకాల ట్యాక్స్లు, అన్ని రకాల ట్యాక్స్లు, లైసెన్సులు అన్నీ అడుగుతున్నారు. కాకపోతే ఆర్థికంగా ఇబ్బంది వస్తే మాత్రం, ఇన్కమ్ ట్యాక్స్లు అన్నీ కట్టిన వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది వస్తే మాత్రం ఎటువంటి రూపంలో ఆదుకునడానికి గవర్నమెంట్ వారు ఎటువంటి సపోర్ట్ చేయట్లేదండి. దయచేసి ఈ రోజు మాత్రం నాకు సపోర్ట్ చేయాలని గవర్నమెంట్ వారిని కోరుతున్నాను, పెద్ద మనుషులను కోరుతున్నాను.